Daisy Dale Farm Park, first one of its kind in India, now in Hyderabad. 50% discount on Magic Pass.
Telangana CM Revanth Reddy కాన్వాయ్కు ప్రమాదం తప్పింది. ముఖ్యమంత్రి రేవంత్ కాన్వాయ్లోని వాహనం టైర్ పంక్చర్ అయింది. సీఎం రేవంత్ కాన్వాయ్లో ఉన్న ఒక ల్యాండ్ క్రూజర్ వాహనం టైర్ పేలింది. కార్ సడన్ గా ఆగడంతో పోలీసులు ఉలిక్కిపడ్డారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్ వెళ్లే సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే ఈ సంఘటనలో ఎలాంటి ప్రమాదం చోటు చేసుకోలేదు. సీఎం రేవంత్ రెడ్డి కాన్వాయ్లోని వాహనానికి త్రుటిలో ప్రమాదం తప్పింది. రేవంత్ కాన్వాయ్లోని వాహనం టైర్ పంక్చర్ అయింది. కాన్వాయ్లో ఉన్న ఒక ల్యాండ్ క్రూజర్ వాహనం టైర్ ఒక్కసారిగా పేలింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్ వెళ్లే సమయంలో వికారాబాద్ జిల్లా మన్నెగూడ వద్ద ఈ ఘటన జరిగింది. అందరూ భయాందోళనకు గురయ్యారు. అక్కడ ఏం జరుగుతుందో అని షాక్లో ఉండిపోయారు. టైర్ పేలిందని తెలియటంతో అందరూ వాహనాల నుంచి బయటకు వచ్చారు. పేలిన టైర్లు రిపేర్ చేయడంతో మళ్లీ వాహనాలు కొడంగల్కు బయలుదేరాయి. ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ఘటన అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మోయినాబాద్ మీదుగా కొడంగల్ మీటింగ్కు బయలుదేరారు. ఘటన అనంతరం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్ చేరుకున్నారు. రాష్ట్రంలోని పార్లమెంటు నియోజకవర్గాల్లో గెలిపే లక్ష్యంగా వరుస సమీక్షలు చేస్తున్న సీఎం రేవంత్ మహబూబ్ నగర్పై ఫోకస్ పెట్టారు. తన నివాసంలో మండలాల వారీగా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు, కార్యకర్తలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. లోక్సభ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.